అందరికీ నమస్కారం అండి. అభినయ్ దర్శన్ మల్లెపూల వ్యాపారం ఆన్లైన్లో. ఈ తమ్నైల్ చూసే అందరూ ఈ వీడియో చూస్తున్నారని అనుకుంటున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, షాలేంరాజు అనే ఒక పాస్టరు భారతీయ స్త్రీలను అగౌరవపరిచినట్టుగా, కించపరిచినట్టుగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది మల్లెపూల గురించి. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు వాళ్ళని, నా సంఘస్థులు మాత్రమే సంసారులని పిచ్చి కోతలు కూయడం జరిగింది. అయితే ఈ మాటల్ని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, స్త్రీలు, ఈ ప్రజలలోని కొందరు పాస్టర్లు కూడా షాలేంరాజు మాట్లాడింది ముమ్మాటికి తప్పే అని చెప్పేసి అందరూ వ్యతిరేకిస్తుంటే, అభినయ్ దర్శన్ అనే ఒక ఆన్లైన్ బెగ్గర్ అనేసి ఈ మధ్య కొత్త బిరుదు తెచ్చుకున్నాడు. ఇతను మాత్రం ఏమంటాడంటే, షాలేంరాజు చేసిన మాటలు ఏ విధంగానూ తప్పు కాదు, అతను మాట్లాడే మాటలు నేను సమర్థిస్తున్నాను అని చెప్పేసి అంటున్నాడు. నిజమే, వీళ్ళకి తప్పు కాదు. ఎందుకు తప్పు కాదంటే వీళ్ళ ఆలోచన కూడా దుర్మార్గంగా ఉంటుంది, వీళ్ళ ఆలోచన కూడా వ్యభిచారికరంగా ఉన్నది. ఎందుకంటే మనం చూడనవసరం లేదు, ఎవరైనా మాట్లాడితే ఆ మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి వాళ్ళ ఆలోచనలు అర్థం చేసుకోవచ్చు. ఏమని? మల్లెపూలు ఆడవాళ్ళు ఒక మొగాడి ఆకర్షణ కొరకు మాత్రమే పెట్టుకుంటారు, మల్లెపూలు వ్యభిచరించడం కోసం మాత్రమే పెట్టుకుంటారు అని వ్యాఖ్యానించారు. కాబట్టి వీళ్ళు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారో ఈ మాటలు బట్టి మనకు అర్థమవుతుంది. కానీ మన భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలతో ఇమిడి ఉన్నటువంటి ఈ అలంకరణని స్త్రీలు అలంకరించుకొని ఒక ఇంట్లో ఆ స్త్రీ కళకళలాడుతూ లక్ష్మీదేవిలా తిరిగితే ఆ ఇంట్లో సిరి సంపదలు, ధనధాన్యాలు, సుఖ సౌఖ్యాలతోటి ఆ ఇల్లు వర్ధిల్లుతుంది అనే యొక్క సిద్ధాంతం మనకి మన హిందూ ధర్మానికి ఉంది. అందుకనే హిందూ ధర్మంలో స్త్రీల పట్ల అలంకరణ విషయంలోని లేకపోతే వాళ్ళ పూల విషయంలోని కానీ ఇప్పటివరకు మనము ఏ విధంగానూ స్త్రీని తప్పుగా వ్యాఖ్యానించలేదు. కాబట్టి ఇది మన గొప్పతనం. వాళ్ళు అలా వ్యాఖ్యానించి స్త్రీల పట్ల గౌరవంగా మాట్లాడడం వాళ్ళ దుర్మార్గతనం. ఈ రెండింటి మధ్య వాళ్ళకి మనకి నుండి వ్యత్యాసం మనకి అర్థమవుతుంది కదా. అయితే ఈ అభినయ్ దర్శన్ కొన్ని ఛానల్లో వాళ్ళు అడిగారు ఏమని, షాలేంరాజు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఇంతమందికి తప్పుగా కనిపిస్తున్నాయి కదా, మరి మీకెందుకు తప్పుగా కనిపిస్తలేదు అని ఆ ఛానల్ వాళ్ళు అడిగారు. దానికి ఇతను ఏమని సమాధానం చెప్పాడో చూద్దాం.
ఇప్పుడు ఆయన మాకు అర్థమయ్యాడండి, ఆయన మాకు అర్థమయ్యాడు కాబట్టి మాకు అపార్థం అవ్వడు. మీకు అపార్థమయ్యాడు కాబట్టి మీకు ఎప్పటికీ ఆయన అర్థం అవ్వడు.
మాకు ఆయన అన్న దాంట్లో అర్థమైంది కాబట్టి చాలా.
విన్నారు కదా, ఈయన ఏమంటాడంటే షాలేంరాజు నాకు బాగా అర్థమయ్యాడు కాబట్టి మాకు తప్పుగా కనిపించట్లేదు, మీకు అర్థం కాలేదు కాబట్టి తప్పుగా కనిపిస్తున్నాడు అంటున్నాడు. నిజమే పాపం, ఈయనకి షాలేంరాజు చాలా బాగా అర్థమయ్యాడు. చాలా బాగా కాదు, కరెక్ట్ టైంకి అర్థమయ్యాడు. ఎందుకంటే ఈ అభినయ్ దర్శన్ అన్నవాడు గత 3 నెలల క్రితం నుంచి ప్రవీణ్ పగడాల అనే ఒక పాస్టర్ చావును ఉపయోగించుకుని సోషల్ మీడియాలోకి వచ్చి లేకపోతే యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసుకుని ఆయన చావును అడ్డు పెట్టుకుని కొన్ని వందలు లేకపోతే వందల లోపు వీడియోలు చేసుకుని ఆన్లైన్లో QR కోడ్లు, ఫోన్పేలు, జీపేలు నెంబర్లు పెట్టి దండిగా దండుకోవడం, డబ్బులు దండుకోవడం జరిగింది. బాగానే ఉంది. అయితే పాత చింతకాయ పచ్చడే ప్రతిరోజు తింటామన్నట్టు క్రమక్రమంగా ఈ ప్రవీణ్ పగడాలనే ఈ పాస్టర్ యొక్క చావు ఎప్పుడైతే క్రమక్రమంగా మనుషులు మర్చిపోతున్నారో, ప్రజలు మర్చిపోతున్నారు, ఇంకా ఆ ఆలోచన జనాల్లో తగ్గిపోతుంది. కాబట్టి ఇతనికి ఈ అభినయ్ దర్శన్ అన్నవాడు వీడియోలు చేస్తున్నాడు కానీ అతనికి ఏ రకమైనటువంటి ఆదరణ కానీ ఆ వీడియోలు చూసి వ్యూస్ కానీ పెరగకపోవడంతో ఎలాగరా బాబు, ఏమీ దొరకట్లేదు కొత్త సంగతులు, ఏమీ దొరుకుతలేదు కొత్త ఇన్సిడెంట్లు, వీడియోలు చేసుకుందామని ఆలోచించే టైంలో ఈ షాలేంరాజు ఈ అభినయ్ దర్శన్ అన్నవాడికి కరెక్ట్ టయానికి బాగా అర్థమయ్యాడు. ఇది షాలేంరాజు ఈ అభినయ్ దర్శన్కి అర్థం కావడం అంటే అంతే. దొరికింది ఛాన్స్ నా రాజా అన్నట్టు మొత్తానికి ఈ షాలేంరాజు ఎప్పుడైతే వ్యాఖ్యలు చేశాడో, ఈ తప్పుడు మాటలు ఎప్పుడైతే మాట్లాడాడో, ఈ మాటలను పట్టుకొని పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, పొద్దున్న ఒకటి, సాయంత్రం ఒకటి, మధ్యాహ్నం ఒకటి అని క్రమంగా ఇంక వీడియోలు చేస్తూనే ఉన్నాడు. కొంతమంది పాస్టర్లు దానిపై వాళ్ళు మాట్లాడిన 1-2 వీడియోల్లో వాళ్ళు ఏదైతే అనుకున్నారో దానికి వివరణ ఇచ్చి తప్పు అన్న వాళ్ళు తప్పు అన్నారు, తప్పు కాదు అన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏదైనా 2-3 వీడియోల్లో వివరణ ఇచ్చి వాళ్ళు మాట్లాడుకోరుకుంటే ఇతను మాత్రం ఈ అభినయ్ దర్శన్ అన్నవాడు మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే పనిగా వీడియోలు చేసుకుంటూ పెట్టుకుని డబ్బులు సంపాదించుకుంటున్నాడు. ఎంతసేపు షాలేంరాజు చెప్పింది తప్పు కాదు, షాలేంరాజు మాట్లాడిన మాటలు తప్పు కాదు అనే చెప్తున్నాడు. కానీ నిజం ఏమంటే పాపం అతనికి ఇది తప్పు అని అభినయ దర్శనకి కూడా తెలుసు. కానీ తప్పు అని ఒప్పుకుంటే తప్పు అని చేసే ఒక్క వీడియోతో ఈ కంటెంట్ క్లోజ్ అయిపోద్ది కదా. మరి ఇంకా ఆయనకి మళ్ళీ వీడియోలు చేసుకునే అవసరం రాదు కదా. దీని మీద ఈ కంటెంట్ క్లోజ్ అయిపోతే దీని మీద మళ్ళీ వీడియోలు చేసుకుని అవకాశం లేదు. మళ్ళీ కొత్త కంటెంట్ ఏమైనా కొత్త ఇన్సిడెంట్లు జరుగుతాయి, అవి వచ్చే వరకు ఎదురు చూడాలి. కాబట్టి ప్రజలకు వ్యతిరేక దిశలో పరిగెడితే ఇతనికి ఈ వ్యతిరేకతలో చేసుకునే వీడియోలు ఎక్కువగా పనిచేస్తాయి. కాబట్టి ఇతను ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. తర్వాత ఈ అభినయ దర్శనం ఈ షాలేంరాజు గురించి ఇంకో మాట కూడా అన్నాడు. ఏమని? షాలేంరాజు వేల మందికి భోజనం పెడుతున్నాడు, కొన్ని ఛానళ్ళు అయితే వేల మందిని షాలేంరాజు గారు పోషిస్తున్నాడు అని వ్యాఖ్యానించాడు. షాలేంరాజు వేల మందిని పోషించడం అంటే ప్రజలకి ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి ప్రజలకి దీనిలో ఉన్నటువంటి విధానాన్ని తెలియపరచుదాం అనుకుంటున్నాను నేను. షాలేంరాజు వేల మందికి భోజనం పెట్టడం అంటే ఏదో వేల మందిని తీసుకొచ్చి వాళ్ళకి 3 పూట్ల భోజనం పెట్టి వాళ్ళకి చదివించి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి బట్టలు కొని ఆశ్రయం ఇచ్చి వాళ్ళని నిరంతరం పోషించుతున్నట్టు కాదండి ఈ అభినయ దర్శనం అన్నట్టు. ప్రతి సంఘంలోని ప్రతి ఏటా ఏడాదిలో 2 సార్లు సువార్త సభలని లేదా ఉపవాస ప్రార్థనలని జరుగుతాయి. ఈ ప్రార్థనలు జరిగిన ఈ 2 రోజులు కానీ 3 రోజులు కానీ జరుగుతాయి. ఈ 2 రోజులు 3 రోజులు జరిగిన ప్రార్థనలో వాళ్ళు ఒక పూట ప్రతిరోజు ఏదో ఒక పూట వీళ్ళు సంఘం వాళ్ళకి భోజనాలు అనేది పెట్టడం జరిగిద్ది. అయితే ఈ భోజనాలు కూడా ఈ సంఘంలో ఈ సభల నిమిత్తం లేదా ఈ ఉపవాస కూటాల నిమిత్తం వాళ్ళు ఈ సంఘస్థుల మీద కొన్ని కానుకలు తీసుకుని వేల కొలది కానుకలు తీసుకుంటారు. తీసుకుని ఆ డబ్బులే ఈ సంఘంలో భోజనాలు పెట్టడానికి ఖర్చు పెట్టి అందులో గట్టిగా పెడితే ఒక మనిషి దగ్గర ఒక 1000, 2000, 3000 కూడా తీసుకునే అవకాశం ఈ పాస్టర్ల దగ్గర ఉంటుంది. ఆ డబ్బుల్లోనే ఈ భోజనాలు ఖర్చు పెట్టి అందులో ఒక 100 రూపాయలు ఖరీదు చేసి భోజనం గట్టిగా పెడితే పెడతారు. దీన్నే ఈ అభినయ దర్శన్ ఏమంటాడంటే వేల మందిని పోషిస్తున్నాడు, వేల మందికి ఆయన ఆహారం పెడుతున్నాడు లేకపోతే భోజనం పెడుతున్నాడు అని గొప్పగా చెప్తున్నాడు. ఇందులో గొప్పగా చెప్పుకొని ఆయన పోషించేంత ఏమీ కాదండి. షాలేంరాజు యొక్క సంఘంలోనే కాదు, ప్రతి పాస్టర్లో ప్రతి సంఘంలో చేసేది ఇదే. పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంఘాల్లో ఉన్నటువంటి సంఘస్థుల దగ్గర కానుకలు లేకపోతే దశం భాగాలు తీసుకుని ఆ డబ్బుల్లోనే కొంత భాగం తీసి వాళ్ళకి భోజనాలుగా పెడతారు తప్పితే ఏ పాస్టర్లో కూడా వాళ్ళ సొంత ఆస్తులు కానీ వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులు కానీ వాళ్ళ సొంత డబ్బులు సొంత ఆస్తులు కానీ ఖర్చు పెట్టి ఏ సంఘస్థులకి కూడా ఎవరికి కూడా ఉచితంగా భోజనం కానీ ఆశ్రయం కానీ పెట్టి ఛాన్స్ లేదు. ఇదొకటే అభినయ దర్శనం తెలియకుండా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు తెలుసుకోవాలని ఈ విషయం నేను చెప్పడం జరుగుతుంది. తర్వాత ఈ ఇంకొక మాట ఏమని ఈ ఛానల్ వాళ్ళు అడిగారంటే ఈ అభినయ దర్శన్ని, షాలేంరాజు మాట్లాడిన మాటలు తప్పే కదా, అతను మాట్లాడిన తప్పే కదా అని చెప్పేసి ఒకటికి 10 సార్లు అందరూ అంటే తప్పించుకునే ఛాన్స్ లేక ఈ అభినయ దర్శనం ఏమంటాడంటే అది షాలేంరాజు అన్న మాట అయితే షాలేం రాజుతో తప్పు అవుతుంది, షాలేంరాజు కాదు కదా, ఎవరో పాస్టర్ గారు ఎక్కడో ఆ మాట అంటే ఆ మాటను తీసుకొచ్చి ఆయన ఆయన సంఘంలో వివరించాడు అంతే తప్ప, ఇప్పుడు ఒకవేళ మనం తప్పు అని చెప్పాలంటే కనుక ఆ పాస్టర్ది, ఆ అన్న పాస్టర్ది తప్పు అవుతుంది కానీ మరి ఈ షాలేంరాజు ఎందుకు తప్పు అవుతుందని చెప్తున్నాడు. కరెక్టే. ఇప్పుడు నిజంగా ఎక్కడో ఎవరో ఓ పాస్టర్ గారు అన్నాడు, మరి ఇంత దుమారం రేగుతుంది ఈ విషయం మీద, ఇంతమంది వ్యతిరేకత చూపిస్తున్నారు. అప్పుడు ఈ షాలేంరాజు బయటకు వచ్చి, అమ్మ నేనన్నా మాట కాదు ఇది, ఎవరో పలానా ఊర్లో పలానా పాస్టర్ గారు అతను వాదిస్తే లేకపోతే అతను చెప్తే ఆ విషయాన్ని తీసుకొచ్చి ఒక ఎగ్జాంపుల్గా నేను నా సంఘంలో చెప్పాను తప్పితే ఇది నా సొంతంగా వచ్చిన మాట కాదు అని ఒక మాట చెప్తే ఆ పాస్టర్ ఎవరో డైరెక్ట్గా వచ్చి తీసుకొచ్చి చూపిస్తే అంత సమస్య ఉండదు కదా. ఎందుకంటే ఇలా రాకపోవడానికి కారణం ఏంటంటే ఆ అన్న పాస్టరు లేడు, అసలు ఆ అన్న వేరే పాస్టర్ ఎవరో అన్నాడట అనేది కూడా నిజం కాదు. ఎందుకు నిజం కాదంటే సంఘాల్లో బోధించి ప్రతి పాస్టర్లు కూడా 2 గంటలు బోధించిన, గంటన్నర బోధించిన వాళ్ళు బోధన మొత్తం బైబిల్ మాత్రమే ఉండదు. బైబిల్ అంతా 2 గంటలు బోధించాలంటే ఎవరి వల్ల కాదు. ఒక్క బైబిల్లో నుంచే వాక్యాలు తీసుకుని చెప్పినటువంటి పాస్టర్ ఒక్కడో కూడా లేడు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బైబిల్ గురించి ప్రసంగించే టైంలో వీళ్ళకి మధ్య మధ్యలో కొన్ని సొంత కథలు, పిట్ట కథలు అల్లుకుంటారు. ఆ పిట్ట కథల్లో అల్లుకొని సొంత విషయాల్ని వర్ణించి ఇలాగట అలాగట, అది జరిగింది, ఇది ఇలా జరిగింది అని చెప్పడం జరుగుతుంది. ఈ చెప్పడం చెప్పుకుంటూ బైబిల్ బోధిస్తూ ఉంటారు. అలా వచ్చిందే ఈ ఎవరో పాస్టర్ గారు అన్నారు ఈ విషయాన్ని, మల్లెపూల గురించి అన్నారట అన్న విషయం కూడా ఈ మాదిరిగా వచ్చిందే. అంతే తప్ప ఆ పాస్టర్ ఒకవేళ వేరే చోట అంటే ఆ పాస్టర్ ఎవరి పాటికి తెలుసును కదా. ఎందుకంటే ఒకవేళ పాస్టర్ అని ఉండొచ్చు, ఆ పాస్టర్ అన్నాడన్న విషయం ప్రపంచానికి తెలియలేదు. కానీ ఆ పాస్టర్ అన్నాడన్న మాటనే ఈ షాలేంరాజు అన్నదప్పుడే సమాజంలో బయటపడింది. కాబట్టి ఇప్పుడు ఎక్కడో అన్నాడో లేదో తెలియలేనన్న పాస్టర్తో తప్పు అవుతుందా? ప్రపంచం ఎదురుకుంటా జనం ముందనే ఈ వ్యాఖ్య షాలేంరాజు అన్నది తప్పు అవుతుందా? షాలేంరాజు అన్నదే తప్పు అవుతుంది. ఎందుకంటే సమాజం ముందు ఎవరైతే తప్పు మాట్లాడుతున్నారో ఆ తప్పునే పట్టుకుంటారు. నిజానికి పాస్టర్ ఉంటే ఈ పాటికి ఎవరో అన్న పాస్టర్ ఉంటే ఈ పాటికి ఖచ్చితంగా ఇదిగో పలానా ఊరు, పలానా సంఘం, ఆ సంఘంలో పాస్టర్ అన్నాడని తెలియపరచును. కానీ అది ఏది నిజం కాదు. మనస్ఫూర్తిగా అన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్పృహతో ఈ షాలేంరాజు అన్న వ్యాఖ్య ఇది. దీన్ని తప్పుగా అనేసనే అనే కంగారులో, తప్పుగా కంగారులు అనేసానని కొంత భయం చేతో లేకపోతే సిగ్గుచేతో ఈ షాలేంరాజు బయటకు రాకపోవడంతో ఈ ప్రజల వ్యతిరేకతకి మధ్యలో షాలేంరాజు ఎలాగా బయటకు రాడు, ఈ ప్రజల వ్యతిరేకత తగ్గదు. ఈ రెండు అవకాశాలని ఈ అభినయ దర్శనం ఉపయోగించుకొని మధ్యరేకంగా షాలేంరాజు తప్పు లేదు, షాలేంరాజు చాలా మంచోడు, ప్రజలందరే తింగరోళ్ళు, మాకు నచ్చినట్టు మేము అనేస్తాము, మాకు అదే మంచిదవుతుంది, మీరు స్వీకరించండి అని చెప్తున్నారు. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల వైపు ముక్కు మీద వేలేసుకుని చూస్తున్నాయంటే ఈవేళ మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలని అలవర్చుకుని వాటితో పాటు ఇమిడి ఉన్నటువంటి ఈ కట్టుబొట్టు విధానాలన్నిటిని సక్రమంగా పాటించి ఆ పద్ధతుల్లో కొనసాగుతున్నటువంటి స్త్రీల యొక్క గొప్పతనమే మన భారతదేశ దేశం యొక్క గొప్పతనం. ఇది తెలియక ఇలాంటి దుర్మార్గులందరూ వచ్చి ఈ మన భారతదేశ సంస్కృతిని ఇలాగా కించపరచడం చాలా దుర్మార్గం. కాబట్టి ఈ నా అభిప్రాయాన్ని మీతో తెలియపరచుకుందామని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఈ నా అభిప్రాయానికి ఎవరు ఇది అభిప్రాయం ఎంతవరకు ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు అనే విధానానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. జెన్యూన్గానే తెలియపరచండి, మంచిగానే స్వీకరిస్తాను. ఎలాగైనా ఈ మాటలతోటి నేను ఈ అభిప్రాయం తెలియజేస్తున్నాను. జై హింద్.